అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ యాత్రా విశేషాలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మేము కుంట్లూరులో ఉన్నటువంటి పాత శివాలయానికి వెళ్ళడం జరిగిందండి. పాత శివాలయం అని పిలుస్తారట. ఇందులో శివుడికి బ్రహ్మసూత్రం ఉన్నదండి. ఆ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివుడికి అభిషేకం చేసినా అర్చన చేసినా కూడా 1000 సార్లు అర్చించిన, 1000 సార్లు అభిషేకం చేసిన ఫలితాన్ని ఆ పరమేశ్వరుడు మనకి కలిగిస్తాడట. అలాగే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని కూడా మనకి జత చేస్తాడట ఆ స్వామివారు. ఇంతకుముందు ఈ చిన్న శివాలయం ఒకటే ఉండేటటండి. అయితే ఇప్పుడు దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, కట్టడం నూతనంగా మళ్ళీ కట్టడం అది ప్రారంభించారు. మేము వెళ్ళేటప్పటికి పూజ అయిపోయి గుడి తలుపులు కూడా మూశారండి. అయినా పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఆయన దర్శన భాగ్యం మాకు కలిగిందండి. మరి మేము చూసాం కదా, మీ అందరూ కూడా చూడాలి కదా అని మీకోసం ఈ వీడియో. ఇక్కడే ఆంజనేయ స్వామి వారి గుడి కూడా ఉన్నదండి. ఇందులో పరమేశ్వరుడు స్వయంభూ, అలాగే ఆంజనేయ స్వామి వారు కూడా స్వయంభూ అండి. చాలా చక్కటి వాతావరణం, చుట్టూ ఖాళీ ప్రదేశంలో ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి శివాలయము, స్వామివారు ఆంజనేయ స్వామివారు. చాలా చక్కటి వాతావరణం అండి. ఇక్కడ కార్తీక మాసంలోనూ ఇతర పుణ్యతిథులలోనూ కూడా ఆ ఊళ్ళోని వారే ఎక్కువగా వస్తారట, జనాలందరూ కూడా ఎక్కువగా వస్తారట. అన్ని ఉత్సవాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతాయట. చూడండి, చక్కని వాతావరణం, చుట్టూ చెట్లు, మధ్యలో గుడి. అలాగే ఈ ఆవరణలోనే నాగ ప్రతిష్ఠ కూడా చేయబడిందండి. అదిగో ఎదురుకుండా కనిపిస్తున్నదే ఆ వెనకాల కనిపిస్తున్న ఆ చెట్టు, అక్కడ నాగ ప్రతిష్ఠ చేయబడిందండి. అదిగో నాగ ప్రతిష్ఠ. ఇక్కడ దొంగలు ఆ చెట్టు కింద ధనం ఉంది, నిధులు ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఆ చెట్టును తవ్వగా అందులో నుంచి రెండు పాములు బయటకు వచ్చాయటండి. వాటిని జ్ఞాపకార్థం అక్కడ జంట పాముల్ని ప్రతిష్టాపన చేయడం జరిగిందండి. చాలా మహిమాన్వితమైనటువంటి గుడి. భక్తులందరూ వచ్చి తమ కోరికలు స్వామివారికి తెలియజేసుకుని ఆ కోరికలన్నీ కూడా తీరిన తర్వాత వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారట. చూసారా చుట్టూ ఎంత ఖాళీ ప్రదేశం ఉందో. ఉత్సవాలు అవి అన్నీ కూడా చాలా ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడానికి వీలుగా అనమాట అండి. అలాగే ఈ పక్కనే వయోవృద్ధుల సంక్షేమ సంఘం కూడా ఉందండి. దానికి పక్కనే ఈ గుడి అన్నమాట, ఈ ఆలయం అన్నమాట. చూశారు కదండి, మన హైదరాబాదు నగరంలోనే కుంట్లూరు అనే గ్రామంలో ఉన్నటువంటి బ్రహ్మసూత్ర శివలింగ ఆలయం అన్నమాట అండి ఇది. తప్పకుండా ఇంతవరకు ఎవరైతే దర్శించుకోలేదో వారు తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. ఆ శివుడికి మూడు నామాలు కుంకుమ కింద యూ షేప్లో ఉంది కదండి, దాన్నే బ్రహ్మసూత్రం అంటారు. అంటే బ్రహ్మగారు గీసినటువంటిది అనమాట అండి. మామూలు మనుషులు చేసినటువంటిది కాదు, బ్రహ్మగారు గీసినటువంటిది కాబట్టే దాన్ని బ్రహ్మసూత్రం అంటారట. అయితే ఈ బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం కోటి జన్మల పాపాలని తొలగిస్తుంది, అలాగే కోటి జన్మల పుణ్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఏమాత్రం వీలున్నా కానీ ఈ ఆలయానికి వెళ్ళి స్వామివారిని, ఆంజనేయ స్వామివారిని, స్వయంభూ అండి స్వామివారు ఆంజనేయ స్వామి, పరమేశ్వరుడు కూడా స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహాలండి ఇవి. స్వామివార్లు తప్పక దర్శించుకుంటారు కదా మీరు కూడా వెళ్ళి.